వీళ్ళు. దాంతో భయం పెరిగిపోతోంది, భక్తి తగ్గిపోతోంది. మూడు విధములుగా అస్థికల్ని చితాభస్మాన్ని విడగొట్టండి. ఇప్పుడు ఈ రోజు నుంచి నేను చెబుతున్నాను, కుండ బద్దలు కొట్టినట్టు శాస్త్రం చెబుతున్నాను, ఇదే అమలు చెయ్యండి. పుణ్యం పాపం రెండూ నాది, మీకేం భయం అక్కర్లేదు. ఎప్పుడూ కూడా చితాభస్మాన్ని మూడు భాగాలు చేయమన్నాడు, అస్థికల్ని మూడు భాగాలు చేయమన్నాడు. ఒక భాగం 11 రోజుల్లోపు దగ్గరలో ఉన్న నదిలో కలిపి తీరాలి. ఇప్పుడు ఉదాహరణకి మీకు దగ్గరలో కృష్ణానది ఉంది, మాకు పక్కనే గోదావరి ఉంది. మాకు గోదావరి కృష్ణ రెండు ఒకటి. నిజం చెప్పాలంటే కృష్ణానది దగ్గరే, పేరుకి ఏలూరు పశ్చిమ గోదావరి కానీ విజయవాడ 60 కిలోమీటర్లను, రాజమండ్రికి కొవ్వూరికి వెళ్ళాలంటే 85-90 కిలోమీటర్లను. అందువల్ల ముందు ఈ నదిలో 11 రోజుల్లోపు కలపాలి. తర్వాత మిగతా రెండు భాగాల్ని తీసుకుని కాశీ వెళ్ళండి. ఒక భాగం ప్రయాగలో సంగమంలో కలపండి, ఇంకొక భాగం మణికర్ణికా ఘట్టం మొదలుకొని హరిశ్చంద్ర ఘాట్లో ఉన్న ఎక్కడో చోట గంగానదిలో కలపండి. ఈ విధంగా మూడు రకాలు చేస్తే అటువంటి వాడు ముగ్గురు రుణములను తీర్చుకున్నవాడు అవుతాడు అన్నాడు. గురు రుణం, దేవరుణము, పితృరుణము తీర్చుకుని వాడు తప్పక స్వర్గాది దివ్యలోకాలకు వెళ్ళి తీరుతాడు. ఇంకెవరు చెప్పినా వినకండి, ఇదే చెయ్యండి. వీలుంటే ఇలాంటి క్యాసెట్లను ప్రచారం చెయ్యండి. లేనిపోని భయాలను గురి చేసేవాడిని వదిలేయండి అంతే. చెప్పాను కదా, శాస్త్ర ప్రమాణం లేని వాడిని పట్టించుకోవద్దు. నేను శాస్త్రం చూపిస్తున్నాను కాబట్టి నేను ఇటు గరుడ పురాణం తీసుకున్నాను, ఇటు కాశీఖండం చూశాను, మంత్రశాస్త్రాలు కూడా చెబుతున్నాయి కనుక అనాది మంత్రశాస్త్రాలు, అందులో ప్రత్యేకంగా గయాక్షేత్ర మహిమ అని ఎంత బాగా ఉంటుందో తెలుసా స్కాంద పురాణంలో కానీ భవిష్య పురాణాల్లో కానీ వాటిలో ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ అయ్యాక అప్పుడు గయలో పిండ ప్రదానం చేస్తే ఏడాది లోపు అటువంటి వాడికి ఇక పునర్జన్మ ఉండదు. ఒకవేళ పొరపాటున ఎవరైనా పిండ ప్రదానం చేయకపోతే ఆ దోషం కూడా పోతుంది.